Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Municipal engineering కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, సూపర్ సిక్స్ పథకాలు వర్తింపజేయాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో మంత్రి ఫరూక్ కార్యాలయం ముట్టడి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలలో పనిచేసే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను ప్రభుత్వం పరిష్కారం చేయకపోవడంతో సమ్మెలోకి వెళ్లక తప్పడం లేదని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు సిఐటియు ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో మూడవ రోజు మున్సిపల్ కార్యాలయం ఎదురుగా నిరవధిక సమ్మెలో భాగంగా నిరసన దీక్ష చేపట్టారు. నిరసన దీక్షలో సిఐటియు నాయకులు నాగరాజు, గౌస్ పాల్గొన్నారు.
జిందాబాద్, జిందాబాద్! మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత! సిఐటియు! సిఐటియు! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! జీవో నెంబర్ 36 ప్రకారం కనీస వేతనం 21
రాష్ట్ర వ్యాప్తంగా AP Municipal Water Works and Street Lighting Contract కార్మికుల సంఘం సిఐటి అనుబంధం వారి పిలుపు మేరకు ఈ రోజు మూడవ రోజు మంత్రి గారికి వినతి పత్రము ఇవ్వడానికి వచ్చాము. మంత్రి లేనందున వారి యొక్క కుమారునికి ఇచ్చాము. మాకు న్యాయంగా రావాల్సిన జీవో నెంబర్ 36 ప్రకారము 21,000, 24,500 వేతనాలు, అలాగే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇవ్వాలని, అట్లాగే మేము చేసే పనులు లైట్లు ఆన్ చేయడం కానీ, లీకులు, వాల్ ఆపరేటర్స్, అన్ని టెక్నికల్ వర్క్సే. టెక్నికల్ వర్కులు ఇప్పుడు పర్మనెంట్ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు చేయండి, మాకు అభ్యంతరం లేదు. ఎటువంటి సందేహము లేకుండా మేము ఏమీ చేయకుండా శాంతియుతంగా మేము చేసుకుంటుంటే దాంట్లో రాళ్ళు వేసినారు, దాంట్లో రప్పలు వేసినారు, దాంట్లో కట్టెలు వేసినారు అని చెప్పి రకరకాలుగా చెప్పడం జరుగుతుంది. మేము కూడా పర్మనెంట్ ఉద్యోగస్తుల మాదిరి మేము కూడా అవుట్ సోర్సింగ్ కార్మికులమే. ప్రజలకు ఇబ్బంది కలగకూడదు అన్న ఉద్దేశంతోనే మేము చూసి చూడనట్లు శాంతియుతంగా చేసుకుంటున్నాము. మీరు చేతనైతే చేసుకోండి, మా మీద లేనిపోని నిందలు అధికారులకు చెప్పడము వేరే విధంగా చేయొద్దండి. ఎందుకంటే మమ్మల్ని గాడిదలను చేయొద్దండి. మేము మనుషులమే కాబట్టి దయచేసి పర్మనెంట్ ఉద్యోగస్తులు అర్థం చేసుకొని, మా కడుపు కాలుతుంది కాబట్టి ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి మా సమస్యల కోసం శాంతియుతంగా పోరాటం చేస్తున్నాము. మా యొక్క పోరాటానికి మీరు సహకరించండి అని చెప్పేసి మీ పాదాభివందనం చేస్తూ విజ్ఞప్తి చేస్తూ, మేము మీకు రోజువారీగా కూడా మీకు ఎటువంటి సమస్య లేకుండా మేము చేస్తున్నాము.
కలెక్టర్ గారికి మేము నోటీస్ ఇవ్వడానికి వచ్చినాము. ఆయన అందుబాటులో లేనందున వారి కుమారునికి ఇచ్చినాము. మా యొక్క డిమాండ్స్ లో అన్ని కాకపోయినా కొన్ని అయినా నెరవేర్చాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకున్నాము. ఆ కొన్నిలో ముఖ్యమైనటివి ఏంటంటే పారిశుద్ధ్య కార్మికులకు ఇచ్చే 21,000 మాకు కూడా అమలు చేయాలని, అలాగే సంక్షేమ పథకాలు అమలు చేయాలని, అలాగే చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, 60 నుండి 62 సంవత్సరాలకు వయసు పరిమితి చేయాలని, అలాగే కొన్ని ముఖ్యమైన వాటిలో కూడా ఇవి మేము ముఖ్యంగా అడుగుతున్నాం. కనీసం వీటిని చేయాలని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. మా సమస్య తెగేంత వరకు ఈ పోరాటం ఆగదు. ముఖ్యంగా మేము ఈ సమస్య తెగేంత వరకు మేము ఈ పోరాటం ఆగదు. ఈ రోజుకి మూడో రోజు అయింది. వీధి లైట్లు ఆఫ్ చేసినాము, నీళ్లు ఆఫ్ చేసినాము. కొందరు ప్రైవేట్ వ్యక్తులు వచ్చినారు, వాళ్ళకి చెప్పినాము, వాళ్ళు కూడా రావద్దని చెప్పినాము. కొందరు వస్తున్నారు, అది పద్ధతి కాదు. దయచేసి మాకు సహకరించండి. ప్రజలు సహకరించినప్పుడు మీరు పబ్లిక్ వచ్చినారు, పబ్లిక్ తరపున వచ్చినారు. కూలికి ఎన్ని రోజులు చేస్తారు మీరు? ఒక రోజు చేస్తారు, 2 రోజులు చేస్తారు. మీకు రోజు ఇదే కూలి ఇస్తారా వాళ్ళు? మీకు ఇచ్చే కూలి ఏదో మాకే ఇవ్వనండి అని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. అధికారులు కూడా మాకు సహకరించాలని కోరుతున్నాము. అలాగే మా పర్మనెంట్ వర్కర్లు, ఫిట్టర్లు కూడా ఎన్నడూ లేని విధంగా వాళ్ళు ఈ రోజు వాటర్ సప్లై చేస్తున్నారు. వాళ్ళు ఇట్లనే చేస్తే మాకు కూడా బాగుంటది. మేము మా సమ్మె అయిపోయిన తర్వాత, మేము సర్వీస్లకు ఎక్కిన తర్వాత వాళ్ళు సండే రోజు, పండగ రోజు కూడా వాళ్ళు ఇదే సర్వీస్ చేస్తే మాకు కూడా కొద్దిగా రిలీఫ్ వస్తది అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
హెల్త్ సెక్షన్ వాళ్ళకైతే 26,000 ఇస్తున్నారు. మాకు వాటర్ వర్క్స్ లో 13,000 ఇస్తున్నారు. బాడిగలు, ఇంటి బాడిగ కట్టుకోవడానికి, పిల్లల చదువులకు ఏం సరిపోవడం లేదు. ఇబ్బందులు పడుతున్నాము. దయచేసి గవర్నమెంట్ మా మొరను ఆలకించి మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
కార్యక్రమము మూడో రోజు అయింది మేము దీక్షలు చేయబట్టి. ఇంతవరకు మాకు జీతాలు 21,000 చేయాలని దీక్షలకు నిరాహార దీక్ష చేసినాము. మనకి జీతాలు సివిల్ కానీ, వాల్ కంట్రోల్ కానీ, మన కంప్యూటర్ వాళ్ళు కానీ, మనకి ఆడోళ్ళకి జీతాలు ఇది డివైడర్లో పనిచేసే వాళ్ళకి కానీ, వాల్ కంట్రోల్ కానీ, మనకి గుంతలు చేసే వాళ్ళు కానీ, ముగ్గురు ఆడోళ్ళు మొగోళ్ళు చనిపోయిన వాళ్ళకి జీతాలు వాళ్ళకి కూడా ఇవ్వాలని, మా జీతాలు కూడా 21,000 చేయాలని, మాకు పింఛన్లు కూడా చేశారు. మాకు జీతాలన్నా పెంచి మాకు చేయాలని మేము కోరుకుంటున్నాము. కాబట్టి ఇంతవరకు 3 రోజులు అయింది మేము దీక్షలకు వచ్చేసి. రేపు మళ్ళీ సార్కి ముట్టడి చేయడానికి పోతున్నాము. మాకు ఇంతటితో మాకు ఏమైనా ఉంటే సహకరించి మాకు జీతాలు పెంచి మాకు సహకరించాలని కోరుకుంటున్నాము మళ్ళీ సార్.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.